మళ్ళీ పుడితే ఎలా చేస్తారో అప్పుడు ఫస్ట్లో మనకి ఎలా చేశారో మధ్యలో బ్రేక్ ఇన్ వచ్చింది కానీ ఇప్పుడు చాలా బాగా చేశారు. అసలు మన కొత్త డైరెక్టర్లతో పోటీ పడి చేసినట్టు చేశారు, చాలా బాగా చేశారు.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్?
రెండు చాలా బాగున్నాయి. పార్ట్ టూ కూడా ఉండొచ్చు I think.
Kamal Haasan గారు ఈ సినిమాలో ఇంకా మంచిగా అంటే
చాలా చాలా బాగా చేశారు. అసలు మనం మన యంగ్ హీరోస్ కూడా చేయలేరు అంతలా చేశారు, చాలా బాగా చేశారు.
కలెక్షన్ అయితే రాదు బ్రో, విక్రమ్ వచ్చే వరకు వెయిట్ చేయాలి ఇంకా మనం.
ఎలా లేదు?
thug life thug life లాగా లేదు.
ఓకే, రొటీన్ గ్యాంగ్స్టర్ డ్రామాలా ఉంది.
రొటీన్. నేను ఒక విశ్వరూపం ఒక తర్వాత ఏం సినిమా మొన్న వచ్చింది కదా విశ్వరూపం విక్రమ్ ఇట్లా అనుకున్నా, బట్ thug life వేరేగా ఉంది, డిఫరెంట్ ఉంది.
మణిరత్నం మణిరత్నం రూట్ చేసేసి ఒకసారి ఫస్ట్ టైం గ్యాంగ్స్టర్ డ్రామా చేశారు, ఎలా అనిపించింది?
ఏమో మరి Kamal Haasan writer and Mani Ratnam director, మరి స్టోరీ స్టోరీ నాకు నచ్చలేదు.
త్రిష క్యారెక్టర్
త్రిష క్యారెక్టర్ బాగానే ఉంది.
ఫైనల్ గా సినిమా గురించి ఏం చెప్తారు?
Cinema average.
Trisha combination నచ్చుతుంది ఆబ్వియస్గా.
ఓకే, ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
ఓవరాల్ సినిమా ఓకే, నేను తోపు తురుమని చెప్పను కానీ good movie.
Okay, overall rating ఎంత ఇస్తారు? ఫైవ్.
ఫోర్.
Simbu యాక్టింగ్ నచ్చిందా? ఇంకేం నచ్చింది సినిమాలో నీకు?
ఫైటింగ్.
ఫైటింగ్. ఓకే, సో నీకు ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
Second half.
Trisha songs కానీ ఇంకా ఫైట్స్ ఏం నచ్చాయి నీకు?
అన్నీ బాగున్నాయి.
బాగున్నాయా?
ఏం చెప్పాలి, thug life సినిమా చూసినామండి మేము, కమల్ హాసన్ గారి సినిమా. అసలు సినిమా మేము ఒక రేంజ్ అంటే ఒక సినిమా ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఒక మణిరత్నం గారు డైరెక్షన్లా, మళ్ళీ ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్, కమల్ హాసన్ గారు, శంభు గారు, త్రిష గారు, ఇంతమంది యాక్టర్స్ ఉన్నప్పుడు సినిమా ఒక రేంజ్లో ఉంటుంది అనుకున్నాము. ఈ సినిమాలో ఒక స్టోరీ అనేది కొద్దిగా అక్కడక్కడ డల్ అయింది స్టోరీ. ఎందుకంటే చా చాలా రోజుల తర్వాత ఒక స్టోరీ అనేది ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉండాలి. అది ఆ క్యారెక్టర్ తగ్గట్టు ఆ స్టోరీ కూడా అసలు చెప్పుకుంటట్టు లేదు. ఆ స్టోరీ కూడా అంత డిఫరెంట్గా ఉంది. అంటే ఈ సినిమా తీసుకుంటే ఒక అన్న అన్న చెల్ల అన్న చెల్ల అనుబంధం మీద స్టోరీ నడుస్తుంది ఇది కథ. ఆ లాస్ట్ వరకు మళ్ళీ కలుసుకుంటారు వాళ్ళు. కానీ స్టోరీలో కొద్దిగా ఎక్కడో తప్పిదం జరిగిపోయింది కాబట్టి స్టోరీలో దమ్ము లేదు. వన్ టైం చూసుకోవచ్చు, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ కథ కూడా అంత ఏం చెప్పుకుంటాడు ఏం లేదు. త్రిషన్ ఎందుకు పెట్టారో తెలియదు, ఇలా అసలు ఎందుకు పెట్టారో తెలియదు అసలు త్రిషన్ కూడా. ఆ సినిమాలో త్రిష కూడా అసలు పెట్టొద్దు, కానీ కాకపోతే పెట్టిరు ఆ సినిమాలో. ఓకే, యాక్టింగ్ ప్రకారం బాగానే ఉంది. కథలో మాత్రం ఆ మణిరత్నం తీసినట్టు కూడా అసలు అనిపించలే. ఆ కథ కానీ స్టోరీ కానీ యాక్టింగ్ ప్రకారం తీసుకుంటే కమల్ హాసన్ యాక్టింగ్ బాగుంది, శంభు యాక్టింగ్ చాలా మంది బాగా చేసారు. కానీ కథలో మాత్రం దమ్ము లేదు, అంతకు మించింది ఏం లేదు.
ఓవరాల్ రేటింగ్ ఎంత?
రేటింగ్ వచ్చి ఫైవ్కి త్రీ ఇస్తాం.
ఓవరాల్గా it's predictable, so it's not engaging.
Forty years తర్వాత ఇలాంటి స్టోరీ ఎందుకు వచ్చారంటారు మరి కమల్ హాసన్ మణిరత్నం?
ఎందుకు వచ్చారంటే వాళ్ళకి వర్కౌట్ అవుతుందా అనుకున్నారు, వచ్చిర్రు.
ఏఆర్ రెహమాన్ గారు ఏమీ బ్యాలెన్స్ చేయలేకపోయారు మూవీని, అంటే నిలబెడతాను కానీ ఏం ట్రై చేయలేదా?
లేదు, I mean script strong లేకపోతే ఎవరు ఏం చేయలేరు.
thug life నుంచి అసలు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేశారు?
నేనేం ఎక్స్పెక్ట్ చేయకుండానే వచ్చిన, because ట్రైలర్లో కూడా ఏం లేకుండే.
సినిమాలో కూడా ఏం లేదండి.
సినిమా ఓకే, ఫ్యూ సీన్స్ బాగున్నాయి, మరీ చెత్తగా రాడ్ అట్లా అన్నా కానీ ఫ్యూ సీన్స్ బాగున్నాయి. Story is not new.
Thug life justification అయింది.
బ్రో, ఒక మాటలో కామన్ ఆడియన్స్ ఎందుకు చూడాలంటే ఏం చెప్తారు? డబ్బులు అవసరం అంటారా చూడటం?
డిపెండ్స్ అన్న, ఇక మీరు కమల్ ఫ్యాన్ అయితే first ten minutes.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.